నమస్తే, నేను సిరి. జగన్మోహన్ రెడ్డి గారికి అయితే సుప్రీంకోర్టు భారీ షాక్ ఇచ్చిందని తెలుస్తుంది. ఏదైతే సిబిఐ ఈడీ కేసులుందో అందులో పూర్తి వివరాలు రెండు వారాల లోపు సబ్మిట్ చేయాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి దీ దీంతో జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలు ఎటువైపు ఉంటాయి, ఎలాంటి వ్యూహాలు రచిస్తారు, ఇప్పుడు ఆయన ఆయన వైపు ఉన్న న్యాయవాదులు ఎలాంటి రచనలు రచిస్తారనే అంశాన్ని కూడా చాలా వరకు చర్చనీయాంశమైంది. సో దీని మీద మనతోని స్పందించడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ Durgakumar గారు. నమస్కారం సార్.
నమస్కారం సిరి, మన వీక్షకులకు నమస్కారం.
సార్, ఇప్పుడు చూస్తుంటే సుప్రీంకోర్టు అయితే రెండు వారాల లోపు ఏవైతే కేసులు ఉన్నాయో వాటికి సంబంధించి అక్రమాస్తులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి పూర్తి వివరాలు కోర్టులో సబ్మిట్ చేయాలని చెప్పేసి అయితే సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. సో దీని తర్వాత మరి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉందంటారు?
అసలు యాక్చువల్గా ఈ కేసెస్ పన్నెండు సంవత్సరాల నుంచి వాయిదా పడతా వస్తుందమ్మా. అసలు ఇంత పెద్ద కేసులు, ఈడీ విజిలెన్స్ ఫైల్ చేసిన కేసులు, సిబిఐ దర్యాప్తు చేస్తున్న కేసు అసలు ఇంతకాలం జరగటం అనేది చాలా అరుదైన అంశం అన్నమాట. ఏ ఒక్క కేసు దాదాపు ఇరవై కేసెస్ ఉన్నాయి ఆయన మీద. మనీ లాండరింగు, తర్వాత ఇవే అన్ని ఫైనాన్షియల్ సంబంధించిన కేసెస్సే, క్విడ్ ప్రోకోలు. కానీ ఏ ఒక్కటి విచారణ రాకపోవటం, దీని మీద ఏమైందంటే అనేక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ పడినాయి. పడినప్పుడు కూడా సుప్రీంకోర్టు రాజకీయ అంటే ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తుల మీద ఎటువంటి, అది సివిల్ కేసు కానివ్వండి, ఫైనాన్షియల్ అఫెన్సెస్ కానివ్వండి, ల్యాండ్ గ్రాబింగ్ కానివ్వండి, క్రిమినల్ కేసు కానివ్వండి, రేప్ కానీ ఎనీథింగ్, రైటింగ్, ఎలాంటి కేసెస్ ఉన్నా కూడా విత్ ఇన్ వన్ ఇయర్ లోపల అది ఏ కోర్టు పరిధిలో ఉన్నా సరే విచారణ చేసి తేల్చేసేయమన్నారు. అటో ఇటో కొట్టేయటమా శిక్ష వేయటమా అని చెప్పిన ఆ సందర్భాలు అనేకం ఉన్నాయి. అది హైకోర్టులతో సహా అన్ని కోర్టులకి వర్తిస్తాయి. కానీ ఇది హైదరాబాద్లో ఉన్న సిబిఐ కోర్టులో ఈ విచారణ జరుగుతుంది.
అవునవును సార్.
అయితే ఈ కేసుల మీద ఇప్పటికి దాదాపు వన్ థర్టీ సిక్స్ వరకు డిశ్చార్జ్ పిటిషన్ చేశారు.
ఉమ్.
అంటే మమ్మల్ని ఈ కేసు నుంచి తప్పించమని రకరకాల వాళ్ళు, ఇందులో ఈయనతో పాటు చాలామంది కో అక్యూజ్డ్ ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు, ఐఏఎస్లు ఎక్కువగా ఉన్నారు, ఇతర అధికారులు ఉన్నారు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, అంటే లాయర్స్ ఇచ్చే ఒక స్ట్రాటజీ, వ్యూహం ప్రకారం ఒకసారి కూడా వేయటం లేదు. ఒకళ్ళది పిటిషన్ డిశ్చార్జ్ పిటిషన్ కొట్టేసేటప్పుడుకో ఇంకొకళ్ళు వేస్తున్నారు. ఈ పెండింగ్లో ఉన్నంతకాలం ఇది ట్రయల్ జరగదు.
ఉమ్, ఉమ్.
ఈ విధంగా కూడా చాలా జాప్యం చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు రామకృష్ణరాజు గారు, రఘురామరాజు గారు దీని మీద ఒక petition, public interest litigation petition వేశారు.
ఉమ్.
అది సుప్రీంకోర్టులో ఏమని వేశారంటే, హైదరాబాద్లో ఉన్నటువంటి సిబిఐ కోర్టులో పన్నెండేళ్లుగా ఈ కేసులు, జ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు విచారణకు రావటం లేదు, దీని మీద సత్వర విచారణ జరిగి జరిగేలాగా ఆదేశాలు ఇవ్వమని ఇచ్చారు. అయితే సిబిఐ కూడా మరి కౌంటర్ వేయాలి కదా. కౌంటర్ వేసినప్పుడు అసలు ఇది ఎక్కడికి వెళ్ళిందంటే జస్టిస్ అభయ్ ఎస్ ఒక జస్టిస్ గౌరవ న్యాయమూర్తి ముందుకు వెళ్ళింది. ఆయన అడిగారు, అసలు ఏంటి, ఎందుకు మీకు ఇంత జాప్యం జరుగుతూ ఉంది, మేము ఆల్రెడీ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు ఉన్నాయి, అయినా దశాబ్దాల పాటు కారణాలు ఏంటి అన్నప్పుడు సిబిఐ వాళ్ళు చెప్పిన ఒక వన్ ఆఫ్ the reason ఏంటంటే దీని మీద చాలా డిశ్చార్జ్ పిటిషన్స్ పడినాయి అని. అవును, డిశ్చార్జ్ పిటిషన్స్ని తొందరగా డిస్పోజ్ చేయమని కూడా చెప్పాం కదా అని. అయితే ఇప్పుడు వాళ్ళు ఇంకోటి ఏం చెప్పారంటే ఇంకా వివిధ కోర్టుల్లో కూడా వివిధ దశల్లో పెండింగ్లో ఉన్న అంశాలు ఉన్నాయి, అందుమూలాన కూడా మేము ఈ కోర్టులో ఇది విచారణకి ముందుకెళ్ళటం లేదని. తర్వాత ఇంకోటి ఏంటంటే అసలు ఏపీ హైకోర్టు కూడా దీని మీద డైలీ విచారణ చేయమని కూడా ఒక ఆదేశాలు ఇచ్చింది, అది కూడా ముందుకెళ్ళట్లా. అప్పుడు రఘురామరాజు గారు ఏమడిగారంటే అసలు యాక్చువల్గా ఈ కేసుని హైదరాబాదు సిబిఐ కోర్టులో కూడా ఉంచొద్దు, ఈ కేసుని పక్క రాష్ట్రాల సిబిఐ కోర్టుకి ట్రాన్స్ఫర్ చేయమని అడిగాడు ఆయన. ఈ అంశాలన్నింటినీ తీసుకుని ఇప్పుడు సిబిఐ ఏమడిగిందంటే అసలు యాక్చువల్గా ఇది డిలే అవటానికి ఏమి ఇబ్బందులు ఉన్నాయి, ఈడీ కేసెస్కి సంబంధించిన అంశాలు ఏమేమి మీకు అడ్డుగా ఉన్నాయి, అలాగే సిబిఐ కేసుకు సంబంధించినటువంటి కేసుల్లో మీకు ఏ ఏ అంశాలు విచారణకు అడ్డుపడుతున్నాయో ఒక చార్ట్ వేసి ఇవ్వమంది.
అవును సార్.
తర్వాత ఎందుకు ఏ కేసు ఏ కోర్టులో పెండింగ్లో ఉంది, లేకపోతే ఏ డిశ్చార్జ్ పిటిషను ఏ దశలో ఉంది, ఏ కోర్టులో పెండింగ్లో ఉంది, మాకు ఒక చా డిశ్చార్జ్ అని రెండు కూడా సమ్మరీ లాగా వేసి ఇచ్చేసేమంది. తర్వాత మీకున్న ఇతర అంశాలు ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా మాకు చెప్తే మేము తగిన ఆదేశాలు ఇస్తాము, త్వరగా కనుక ఈ కేసుని ఫైల్ విచారణ చేయమని. సుప్రీంకోర్టు ఎన్నిసార్లు పదే పదే సిబిఐ సుప్రీంకోర్టు ముందుకు ఈ కేసు అనేక అంశాలు వెళ్ళింది. రఘురామరాజు గారు వేసిన తర్వాత కూడా వివిధ దశల్లో కూడా వెళ్ళినప్పుడు కూడా ఈ ఇట్లాంటి అంశాలు వచ్చినాయి. ఇప్పుడు ఏం చేశారంటే వీళ్ళు ఇదే నెల పదమూడో తారీఖు లోపల మాకు పూర్తి వివరాలు ఇవ్వండి, మేము కూడా ఇక అంటే ఆఖరి అంటే ఇక పూర్తిగా మేము ఒక ఆదేశాలు స్పష్టమైన ఆదేశాలు ఇస్తాము, ఏ కోర్టులో ఏ కేసు పెండింగ్లో ఉన్నా సరే టైం లిమిట్ పెట్టేస్తారు, ఆ టైం లోపల మీరు డిశ్చార్జ్ పిటిషన్లు ఉన్న ఎనీ పిటిషను మీరు క్లియర్ చేసేసి, బహుశా నేను అనుకోవటం వాళ్ళు ఇది కూడా ఇస్తారు, ఏదంటే ఒక డైలీ బేసిస్ మీద ఈ కేసెస్ని విచారించేందుకు ఒక డిజిగ్నేటెడ్ జడ్జిని కూడా ఎలా చేయొచ్చు. ఎందుకంటే ఇప్పటికే పన్నెండేళ్ళు అయిపోయింది. తర్వాత ఈ రకరకాల కేసెస్లో ఉన్న ఇంప్లికేషన్స్ ఇబ్బందులు ఏంటనేది రేపు సిబిఐ కూడా ఒక ఫార్మాట్లో ఇస్తుంది. ఇక ఎక్కడ ఏ కేసు ఎందువల్ల పెండింగ్లో ఉంది, అసలు ఈ డిశ్చార్జ్ పిటిషన్స్ ఎప్పుడెప్పుడు ఫైల్ అయినాయి, ఎప్పుడు డిశ్చార్జ్ అయినాయి అనేది చార్ట్ వేసి చూపిస్తారు వాళ్ళు. ఎంతమంది ఎప్పుడెప్పుడు వేస్తున్నారు అంటే ఒక కేసు డిశ్చార్జ్ పిటిషన్ డిస్పోజల్ అయిన తర్వాత ఇంకొక వ్యక్తి వేస్తున్నాడు.
ఇంకొకే
అట్లా వేసుకుంటా వెళ్ళినప్పుడు అప్పుడు గౌరవ సుప్రీంకోర్టుకి పూర్తి ఎక్స్రే పిక్చర్ అందుతుంది, ఈ కేసు ఎలాంటి వ్యూహంతో దీన్ని ఇంత జాప్యం చేసుకుంటూ వచ్చారు, లేదు ఎక్కడైనా జడ్జెస్ అంశంలో కూడా ఎక్కడన్నా లోపాలు జరిగినాయా, తర్వాత ఈ కేసెస్ని పూర్తి అవగాహన చేసుకునేటప్పటికి జడ్జి ట్రాన్స్ఫర్లు అవ్వటం వలన కూడా ఇంత పెద్ద కేసును మళ్ళీ పూర్తిగా జరగాల్సి వస్తుంది.
అవును, ఫస్ట్ నుంచి రావాల్సి
అందువల్ల ఇక అట్లాంటి పరిస్థితి ఉండకుండా ఉండాలంటే ఒక రకంగా రెగ్యులర్ కోర్టులు ఇట్లాంటి పెద్ద కేసెస్ని విచారణ చేయలేవు. ఇది ఒకటే కేసు కాదు వాళ్ళకి, ఇతర కేసులతో పాటు చేయాలి.
ఉమ్,
అలా కాకుండా గతంలో జయలలిత బెంగళూరు సెంట్రల్ ప్రిజన్లో ఉన్నప్పుడు అసలు ఆ ప్రిజన్లోనే ఆమె మీద కూడా ఇలాంటి అవినీతి ఆరోపణల మీదే, అంటే ఆదాయానికి మించి ఎక్కువ ఆస్తులు ఉన్నాయన్న కేసు మీద ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, సిబిఐ వాళ్ళు పెట్టిన కేసు, ఆ కేసు విచారణకి ఒక డిజిగ్నేటెడ్ కోర్టుని జైలు లోపలే పెట్టారు.
ఉమ్,
ఎందుకంటే సెక్యూరిటీ పరంగా కూడా ఆమెను మాట మాటకి బయటకు తీసుకురావటం, లోపలికి తీసుకెళ్ళటం ఇవన్నీ కష్టసాధ్యమైన విషయాలు. తర్వాత రెగ్యులర్ కోర్టులో పెడితే కూడా అది కూడా చాలా పెద్ద కేసు. తర్వాత ఏమైందంటే ఆ కేసుకి సంబంధించి అనేక ప్రాపర్టీస్ని గవర్నమెంట్కి సీజ్ చేయమని కూడా ఆర్డర్స్ ఇచ్చింది. కొన్ని కిలోల బంగారం, కొన్ని డైమండ్స్, చాలా భారీ ఎత్తున ఆస్తులు తమిళనాడు గవర్నమెంట్కి సీజ్ సీజ్ చేసుకోమని కూడా ఇచ్చింది.
అవును తీసుకున్నారు. ఉమ్,
అట్లాగే ఇప్పుడు ఇది కూడా నేను అనుకోవటం, ఒక ఈయన అడిగిన ప్రేయర్ పిటిషన్ కూడా ఇది త్వరితగతిన డిస్పోజ్ అవ్వాలి, అందువల్ల హైదరాబాద్ సిబిఐ కోర్టు కూడా తగిన ప్రదేశం కాదు అని అడిగాడు కదా.
ఉమ్,
దాని గురించి గౌరవ న్యాయస్థానం వాళ్ళు కూడా అవగాహన చేసుకున్నప్పుడు ఈ ఈ సిబిఐ కోర్టు నుంచి కూడా the కేసును ఉపసంహరించి వేరే రాష్ట్రానికైనా బదిలీ చేయొచ్చు, లేకపోతే ఒక డిజిగ్నేటెడ్ జడ్జిని, డిజిగ్నేటెడ్ కోర్టుని కూడా చేయొచ్చు. ఇదే సందర్భంలో ఈయన బెయిల్ పిటిషన్ కూడా సుప్రీంకోర్టు ముందు పెండింగ్లో ఉంది, బెయిల్ రద్దు చేయమన్న పిటిషను.
ఉమ్.
అది కూడా మొన్న not before me అని ఒక గౌరవ న్యాయమూర్తి గారు అంటం వలన లేట్ అయింది. ఇప్పుడు కనుక సపోజ్ బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ అయినప్పుడు కూడా అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. అరెస్ట్ చేసినప్పుడు ఇక అదే జైల్లో ఉన్నప్పుడు అక్కడే కోర్టు పెట్టుకోవటంలో పెద్ద ఇబ్బందికరం కూడా ఉండదు. త్వరితగతిన సుప్రీంకోర్టు ఏదైతే కోరుకుంటుందో త్వరగా చేయాలని అది అనుకూలమయ్యే పరిస్థితి అయితే ఉంటుంది.
Right sir.
దాదాపు అలాంటి ఆదేశాలు రావచ్చు అని అనుకుంటున్నాను.